ప్రేమ్ సాగర్ రావు నాయకత్వం, ప్రేమ్ సాగర్ రావు నాయకత్వం.
Photo photo
తీసుకోలే.
Side side side.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
Crackers, crackers.
ఈరోజు మంచిర్యాల పట్టణంలోని వ్యాపార సముదాయమైనటువంటి మార్కెట్లో డెబ్బై ఎనిమిది కోట్లతోని ఈ రోడ్ల విస్తరణ కావచ్చు, underground drainage, underground పవర్ సిస్టమ్, అదేవిధంగా సెంట్రల్ లైటింగ్ సిస్టమ్, ఈ విధంగా రోడ్ల విస్తరణతో సహా దాదాపుగా మరి పెద్ద ఎత్తున ఈ నిధులు తీసుకొచ్చినటువంటి మా గౌరవ ప్రీతమ నాయకులు శ్రీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు, దానికి సహకరించినటువంటి శ్రీ మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం మరి భట్టి విక్రమార్క గారికి పాలాభిషేకం చేసి ఈరోజు టపాకాయలతో పెద్ద ఎత్తున సంబరం సంబరం చేయడం జరిగింది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద ప్రేమ్ సాగర్ రావు గారు మంచిర్యాల ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ యొక్క నియోజకవర్గానికి నిధుల వరద కురిపిస్తూ మా నియోజకవర్గాన్ని ఈ రా తెలంగాణ రాష్ట్రంలోనే నెంబర్ వన్ స్థాయిలో ఉంచే విధంగా మరి వారు అహర్నిశం కష్టపడిన సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాలు చేయడం చేయడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఇంతకు ముందు ఈ సంవత్సర కాలంలో ఎన్నడూ లేని విధంగా ఎన్నో కార్యక్రమాలు తీసుకొని ఈ ప్రజలకు మరి మనసులో నిండిపోయిన సందర్భంలో మా ప్రేమ్ సాగర్ రావు ఉన్నారు. అంతేకాకుండా ఏదైతే మరి మహాప్రస్థానం కావచ్చు, ఈ వైద్య వైద్య కళా మన వైద్య కళాశాలతో పాటు ఏదైతే మరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కావచ్చు, ఏదైతే మరి ఇంటిగ్రేటెడ్ స్కూల్ కావచ్చు, ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు తీసుకొని ఈ యొక్క మంచిర్యాలను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసే మరి కంకణం కట్టుకొని ఈరోజు మంచిర్యాల ప్రజల గుండెలో స్థిరస్థాయిగా నిలిపోయే నిలిచిపోయే వ్యక్తిగా మా ప్రేమ్ సాగర్ గారు మరి ఉన్నారంటే వారికి ఖచ్చితంగా అభినందించాల్సిందిగా ఈ ప్రజల తరపు నుంచి కోరుతూ కోరుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం, ఈ యొక్క కార్యక్రమంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొని మరి సంబరాలు చేసుకోవడం జరిగిందని తెలియజేస్తున్నాం.